మీ NML NEWS అన్వేషణ నిరంతరం నిజం.
Welcome to NML news channel. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు. చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గారు. చంద్రగిరి నియోజకవర్గం పరిధిలోని చంద్రగిరి, పాకాల మండలాలకి సంబంధించిన పలువురికి సీఎంఆర్ఎఫ్ ద్వారా 45,06,264 రూపాయల్ని మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈ చెక్కుల్ని బాధిత కుటుంబ సభ్యులకి పంపిణీ చేసిన ఎమ్మెల్యే గారు. కష్టకాలంలో మా కుటుంబాల్ని ఆదుకున్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన బాధితులు. తిరుపతి రూరల్ మండలం తనపల్లి రఘునాథ్ రిసార్ట్స్లోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చంద్రగిరి, పాకాల మండలాలకి సంబంధించిన కొందరికి సీఎంఆర్ఎఫ్ సహాయ నిధి ద్వారా సుమారు 45,06,264 రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. అనారోగ్య, ఇతర సమస్యలతో బాధపడుతూ ఆర్థికంగా చితికిన కుటుంబాల్ని ఆదుకోవాలన్నారు. దృక్పథంతో ఎమ్మెల్యే పులివర్తి నాని గారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్లి తక్షణమే స్పందించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని మంజూరు చేయాలని ఉన్నత అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఈ చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. కష్టకాలంలో ఉన్న మా కుటుంబాల్ని ఆదుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.